హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియో చూసినట్టయితే ఇది ఎక్కడ ఏంటనేది తెలిసిద్ది అనమాట. అయితే మీరు వీడియో చూస్తూ ఉండండి, మీకైతే కొన్ని విషయాలు అయితే చెప్పాలి. ఇప్పుడు మనం ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో అయితే బాగుండిద్ది చూడండి. కాపీరైట్ పడకుండా ఉంటే బాగుండిద్ది, కాపీరైట్ పడితే ఇంకొక వీడియో చేద్దాము. ఫస్ట్ ఇది మాత్రం నేను ఒక స్టోరీ కాదు కానీ రియల్గా జరిగింది అనమాట. నేను చాలా రోజుల క్రితం, అంటే ఒక three years back three years back జరిగిందనమాట. మనకి నేను వీడియో పెట్టాను అనమాట. ఏం జరిగిందంటే, ఫేస్బుక్ చూస్తూ ఉంటే నాకు ఒక ప్రోడక్ట్ కనిపించింది అనమాట. మేము తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాము, తిరుపతి వెళ్ళడానికి బ్యాగ్ కావాలి, ఇంట్లో బ్యాగ్ పాడైపోయింది, తీసుకునేది ఏదో ఇప్పుడు ట్రావెల్ బ్యాగ్స్ వస్తున్నాయి కదా అలా తీసుకుందాం అని చెప్పేసి ఆన్లైన్లో తీసుకుందామా లేదా బయట తీసుకుందామని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అయితే ఫోన్ చూస్తూ ఉంటే నాకు ఫేస్బుక్లో కనిపించింది, ఫ్లిప్కార్ట్లోనే చాలా తక్కువ ప్రైస్, అది వందల్లోనే, వేలల్లో అయితే కాదనమాట. సరే ఇదైతే మనకి బాగుండిద్ది కదా, అది కూడా అది ఎక్కువ ప్రైస్ కూడా కాదు, ఒక త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లా అనమాట. మనకి రేజ్ అంటే కొన్నిసార్లు ఆఫర్లు పెడుతుంటారు కదా, ఆఫర్లు అయ్యో పెడతా ఉంటారు. అట్లా ఏదన్నా కనపడిందేమో త్వరగా బుక్ చేద్దామని చెప్పేసి అలా చిటికీలో బుక్ చేద్దామని చెప్పి క్లిక్ చేసి మనీ కొట్టి అన్నీ అయిన తర్వాత అది ఫ్లిప్కార్ట్లోకి ఆర్డర్ అయినట్టు రాలేదనమాట. ఇదేదో మోసపోయానే, ఇది కరెక్ట్ కాదేమో అనుకొని కొంచెం భయం వేసింది. మా వారికి చెప్పాను, మా వారు అరిశారు, అన్నీ అయిపోయినాయి. ఆ మనీ తిరిగి రాలేదు, అదేదో ఫేక్ ఐడి ఫేకు కొట్టేశాను అనమాట. అయితే నెక్ అది నేను ఆ తర్వాత రోజు వీడియోలో చెప్పాను అనమాట, నాకు ఇలా జరిగింది, ఇట్లా నేను మోసపోయాను, ఎవరైనా నాలాంటి చదువు రాని మొద్దులుంటే మాత్రం దయచేసి ఇట్లా అంటే అప్పుడు కొంచెం మీరు ఫేస్బుక్లో కాకుండా డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్ ఆ యాప్లోకి వెళ్ళి మీరు చేసుకోండి అది ఇది అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో కింద కామెంట్ ఒకటి వచ్చింది, సో the video అని చెప్పేసి. నేను కామెంట్కి రెస్పాండ్ అయ్యాను, ఎందుకంటే మనం అనవసరంగా పెట్టామేమో దాంట్లో ఏముంది చెప్పడానికి అని చెప్పేసి. అదే వీడియో చూసి మా ఫ్రెండ్ వచ్చిందనమాట, ఇంటికి పనిమాల వచ్చింది, సేమ్ నాకు కూడా ఇలానే జరిగిందబ్బా అని చెప్పి వచ్చిందనమాట. నేను ఆ కామెంట్ని పట్టించుకున్నాను కానీ మా ఫ్రెండ్ చెప్పిన మ్యాటర్ని అయితే మీకు చెప్పలేకపోయాను. చాలా రోజుల నుంచి నేను చెప్పాలి చెప్పాలని అనుకుంటానే ఉంటున్నాను కానీ మళ్ళీ ఎందుకులేబ్బా, మళ్ళీ అది కాక తను పర్సనల్ మ్యాటర్ కదా అని చెప్పేసి అనుకున్నా కానీ తాను కంపల్సరీ వీడియోలో చెప్పమని చెప్పింది. నువ్వు చెప్పు ఈ విషయము, చెప్తేనే కదా అందరికి తెలిసేది, మోసపోకుండా ఉంటారని చెప్పేసి. సరే అని చెప్పేసి నేను అప్పటి నుంచి ఏదో ఒక వీడియోలో చెప్దాం అనుకుంటానే ఉంటున్నాను. కానీ మనకేంటంటే నేను వీడియోస్ పెడుతున్నాను, ఆ వీడియో గురించి మాట్లాడుతున్నా. నన్ను కొంతమంది ఏంటంటే నువ్వు వీడియోస్ గురించి మాట్లాడకుండా వేరే టాపిక్ మాట్లాడుతున్నావు అని అంటే, సరే మనకెందుకులే మన వీడియోస్ గురించి మాట్లాడుకుందాం, ఈ టాపిక్ అంతా కూడా వద్దని చెప్పి ఒక లైట్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు చాలా ఈ సైబర్ నేరగాళ్ళు అవన్నీ ఫోనుల్లో ఫేక్ అవన్నీ చాలా చూస్తున్నాం కదా, మనం కూడా ఈ వీడియో చెప్తే బాగుండు అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక నెల రెండు నెలల నుంచి అనుకుంటున్నా కానీ నాకు అసలు కుదరలేదు. ఈ రోజు అయితే నాకు ఈ వీడియోకి వీడియో తీసుకున్నాను కానీ దీని వెనకాల ఏం టాపిక్ మాట్లాడాలని లేదనమాట. ఈ టాపిక్ గురించి మాట్లాడదాం, వీడియో కూడా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. వాళ్ళు చేసే ప్రదర్శనలు ఇప్పుడు కోలాటం చూస్తున్నారు కదా, నెక్స్ట్ కొంతమంది వేషాలు వేసుకొని వాళ్ళ ప్రదర్శనలు అవన్నీ చూస్తా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడి నుంచి మ్యాటర్ చాలా బాగుండిద్ది. ఇంకా మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పా కదా, తనైతే ఏం చెప్పిందంటే నాకు కూడా ఇలానే జరిగింది, నాకు ఒక ఒకళ్ళు ఫోన్ చేశారు, ఒక థౌజండ్ పోగొట్టుకున్నాను అని చెప్పింది. ఎలా ఏంటనంటే మనకి హర్ష సాయి అని పేర్లు చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, అయినా మన ఛానల్ ఎక్కువ మంది చూడరు కాబట్టి ఏం పర్లేదు. వాళ్ళొక యూట్యూబ్ యూట్యూబరు పెద్ద ఛానల్ ఉంది కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండిద్ది. తను పేరు చెప్పి ఒక లేడీ ఫోన్ చేసిందంట. ఒక లేడీ ఫోన్ చేసి మీకు ఒక గిఫ్ట్ వచ్చింది, మీరు మనీ కొట్టండి, మేము వెంటనే మీకు ఒక గిఫ్ట్ పంపిస్తాం అది ఇదని. అప్పుడేదో ప్రోగ్రామ్ కూడా పెట్టేవాళ్ళు అనమాట. నేను చూశాను, వాళ్ళు అలా కాల్ చేసి మాట్లాడి అదేదో ఒక ప్రాసెస్ లాగా జరిగేది. నాకు ఇప్పుడు అప్పుడైతే అంత గుర్తులేదు. తను అలానే తనకు ఒక కాల్ వస్తే వాళ్ళు ఒక థౌజండ్ కొట్టమంటే వెంటనే థౌజండ్ కొట్టిందంట. తర్వాత ఆ నెంబర్ నుంచి తిను చేస్తున్నా కాల్ వెళ్ళడం లేదు, అక్కడి నుంచి తనకు రెస్పాండ్ లేదు. తర్వాత మా వారికి తెలీదు, నేను ఎవరికి చెప్పలేదు, నీకే చెప్తున్నానని చెప్పి తను చెప్పింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి ఇంకొంచెం ఇంకొక మ్యాటరు ఉంది. అదేంటంటే మెయిన్ మ్యాటర్ అయితే ఇదే మా ఇదే అనమాట. నాకు జరిగింది, మా ఫ్రెండ్కి జరిగింది చాలా చిన్న మ్యాటర్. ఎందుకంటే నాకు ఒక వందలోనే మనీ పోయినాయి ఇట్లా ఫోన్లో చూస్తుంటే, తనకైతే ఒక థౌజండ్ పోయినాయి అనమాట. నేను చదువుకుందేమో సిక్స్త్ క్లాసు, తను చదివిందేమో టెన్త్ క్లాసు. ఇంతవరకు ఒక లెక్క అయితే వాళ్ళ హస్బెండ్ గురించి అయితే చెప్పమంది, అదైతే మాత్రం తను ఖచ్చితంగా చెప్పమంది అనమాట. వాళ్ళ హస్బెండ్ డిగ్రీ చదువుకున్నారు. నేనే కొంచెం వెనక్కి వెనక్కు అడిగేసాను అనమాట. అంటే ఈ వీడియోస్ ఎవరన్నా చూసినా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఏదన్నా కొంచెం తక్కువగా అనుకుంటారేమోనని కొంచెం వెనకడుగేసాను. అయితే తనకి ఆయన డిగ్రీ చదువుకున్నారు. డిగ్రీ చదువుకున్న అతనే మోసపోయారనమాట. వందలు వేలు కాదండి, లక్షల్లో మోసపోయారు. అది ఎలానంటే వాళ్ళది కిరాణా షాపు, నాకు పరిచయం అయ్యేటప్పటికి వాళ్ళది కిరాణా షాపు, హోల్సేల్ షాప్ అనమాట. అంతకుముందే ఏదో ఒక షాప్ పెట్టారంటే ఇట్లానే వేరే ప్లేస్లో, అదేదో లాస్ వచ్చింది, ఆ షాప్ ఖాళీ చేసేసి మళ్ళీ వేరే షాప్కు ఇక్కడికి వచ్చాము, ఇక్కడ పెట్టుకున్నామని మామూలుగా ఎప్పుడో చెప్పింది. అయితే ఈ షాప్ పెట్టకముందు కూడా వాళ్ళ వీళ్ళ మ్యారేజ్ అయ్యేసరికి వాళ్ళ హస్బెండ్కి జాబ్ అయితే జాబ్కి వెళ్ళకుండా తనకి బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ అంట. ఆ బిజినెస్ కోసం అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ అంటే మా చుట్టుపక్కల కూడా ఆ ప్రోడక్ట్ అనేది లేదు. మిల్క్ అంటే ఈ పన్నీరు, చీజ్ అవేవో తయారు చేసే మిల్క్ ప్రోడక్ట్స్ తయారు చేసే ఒక మిషన్ అనమాట. ఆ మిషను ఇట్లానే ఫోన్ చూస్తూ ఉంటే కనపడడం, దాని కింద ఏదో నెంబర్ ఉంటే వాళ్ళకి కాల్ చేయటం, వాళ్ళు కాల్ చేసి ఆ ప్రోడక్ట్ అయితే తీసుకుంటానని చెప్పేసి ఆలోచించి దానికోసం ఒక పెద్ద మిషన్ అంట అది వచ్చేసి, దానికోసం ఒక రూమ్ కూడా తీసుకున్నారు, షాపు షాపు కూడా తీసుకున్నారనమాట, తీసుకున్నారంట. ఆ రూమ్ తీసుకున్నాక కూడా ఇంకా వాళ్ళకి మనీ అయితే వచ్చాక ఇస్తాననే చెప్పారంట స్టార్టింగ్లో. ఇదంతా కూడా తనకు కూడా తెలియదంట, మొత్తం అయిపోయేదాకా తెలీదు. వాళ్ళ ఆయన ఏదో టెన్షన్గా ఉన్నాడు, అలా ఉన్నాడు, ప్రాబ్లమ్స్గా కొంచెం చికాగ్గా ఉండిద్ది కదా మనీ మొత్తం పోయేదాకా తనకి తెలియదంట. లాస్ట్ మీ లాస్ట్ టైం అంటే ఇంకా ఆయన వల్ల కాని సమయంలో తనకు చెప్పారు. వాళ్ళకి బ్రదర్ ఉన్నారు, ఆయనకి చెప్పలా, మా ఫాదరు మదర్ ఉన్నారు వాళ్ళకి చెప్పలా, వైఫ్కి చెప్పలా. తను తను ఒక్కడే తను డెసిషన్ తీసుకొని అది ప్రోడక్ట్ తెప్పించుకుందాం అని చెప్పేసి ఎవరికి షేర్ చేసుకోకుండా ఆయనకి ఆయనే వాళ్ళతో మాట్లాడదాం, దానికి సంబంధించి పేపర్స్ అంట, ఫొటోస్ అంట, వాళ్ళు వీళ్ళకి వీడియో కాల్ చేయటం అన్నీ బాగానే ఉన్నాయంట. వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి ఆ మిషన్ అంతా చూపించారంట, మాట్లాడారంట. అంటే ఇవన్నీ అసలు అంత తెలివి తక్కువగా ఎలా పోగొట్టుకున్నారు, మీ వారు చదువుకున్నారు కదా ఇవన్నీ తెలియదా అని అని అడిగితే నాకు ఇవన్నీ కూడా చెప్పింది. అయ్యో పేపర్స్ కావాలంటే పంపించారంట, ఏదో ఇప్పుడు మనకి ల్యాప్టాప్స్ ఉంటాయి కదా వాటిలో ఈ సైన్ సైన్లు అంటే సంతకాలు చేయటం అవన్నీ ఏయ్యో కావాల్సంటే పోస్ట్ ద్వారా పంపించారంట. అదేంది ల్యాప్టాప్ ద్వారా, ఫోన్ ద్వారా అవి వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా ఆయన కూడా అన్ని డీటెయిల్స్ కనుక్కున్నారు, అన్నీ చేశారు, అన్నీ మాట్లాడారు, అన్నీ ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకున్నారు. కానీ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే వాళ్ళు ఇట్లా ప్రోడక్ట్ అన్నీ ఓకే అయిన తర్వాత ప్రోడక్ట్ మీకు లారీ ఎక్కిస్తున్నాం, మీకు ఇక్కడ ఎక్కించాక ఎక్కియాలంటే లారీకి మనీ కట్టాలి అట్లా ఒక ఫిఫ్టీ థౌజండ్, ఆ తర్వాత మళ్ళీ చెక్ పోస్ట్ దగ్గర కట్టాలి, పలానా దగ్గర కట్టాలి, ఇక్కడ మనీ అవసరం అవుతాయి, అట్లా మొత్తం కాకుండా ఓ fifty thousand, twenty thousand, thirty thousand అట్లా షిఫ్ట్లు వారీగా ఇన్స్టాల్మెంట్ పద్ధతి అన్నట్టుగా కొంచెం కొంచెం మనీ అయితే తీసుకుంటున్నారంట. ఆయన కూడా మొత్తం అమౌంట్ కాదు కదా, కొంచెం కొంచెం అమౌంట్ అయ్యేసరికి వేస్తూ ఉన్నారు. తనకి వాళ్ళకి వేస్తూ ఉన్నారు. ఈయన పేపర్స్ అవన్నీ అంతా ఒక ప్రాసెస్ అంతా ఫినిష్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు ఇంకా ఫోన్ మాట్లాడుతున్న అది బయలుదేరి అక్కడి నుంచి వాళ్ళు పంపిస్తున్నారనమాట, లారీలో పంపిస్తున్నారు. ఆ లారీ ఇంకా ఈయనకి రాలేదు, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, అవుట్ ఎల్లుండి వస్తుంది, పలానా చెక్ పోస్ట్ దగ్గర ఆగింది, పోలీసులు పట్టుకున్నారు, లేదా ఇంకా వాళ్ళు వాళ్ళకి కావాల్సిన రీజన్స్ మొత్తం కూడా వాళ్ళకి అతనుకి డౌట్ రాకుండా కా రీజన్స్ అన్నీ కూడా చెప్తా ఉన్నారనమాట. అలా చెప్తా ఉంటే ఇంకా ఈయన టెన్షన్ పడుతుందంట. ఫోన్ వచ్చినా కూడా వాళ్ళది డాబా అనమాట, పైకి ఇంటి పైకి వెళ్ళి ఒక్కడే మాట్లాడుతున్నాడు, అయ్యో పేపర్స్ పట్టుకొని తిరుగుతున్నాడు. ఇది తను గమనించి ఏంటి ఏం జరిగింది ఏంటి అని చెప్తే అప్పుడు ఒక టూ ల్యాక్స్ రెండు లక్షల రూపాయలు డబ్బు పోయిన తర్వాత తనైతే బయటపెట్టారు, ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి. అప్పుడు తనకి వీళ్ళ రిలేటివ్స్లోనే పోలీసులు ఉన్నారంట. కంప్లైంట్ చేద్దామంటే వద్దు, కంప్లైంట్ చేస్తే వచ్చేది ఆగిపోయిద్ది, అది వచ్చింది గుంటూరు దాకా. ఎక్కువ వాళ్ళు ఎక్కడి నుంచి చేశారో ఫోను, గుంటూరు దాకా వచ్చింది, గుంటూరులో ఉంది, మీ ట్రా మీ లారీ ఇక్కడ ఆగుంది, లారీ ఒకరోజు పంచిరి పడిందని, లారీకి బా అతనికి బాగాలేదని మేము ఇక్కడే ఆగాము, టీ కొట్టు ఉంది పక్కన, పక్కన ఆ షాప్ ఉంది ఈ షాప్ ఉంది, షాప్ ఆయనతో మాట్లాడు, మేము ఈ ప్లేస్లో అలా మాట్లాడుతున్నారంట. అన్నీ ఇంత బాగానే ఉండే కానీ అది రావట్లే. గుంటూరు దాకా వచ్చింది కూడా రావట్లే. గుంటూరు వచ్చి కూడా వన్ వీక్ అయింది, అయినా కూడా రావట్లేదంట. సరే ఇంకా వాళ్ళ మిసెస్తో చెప్పారు కదా, ఇట్లా నాకు మా మామయ్య ఉన్నారు కదా పోలీసు, ఆయనకి చెప్తా అంటే వద్దు అక్కడ దాకా వచ్చింది కదా ఎట్లాగట్లా వచ్చిద్ది అన్నట్టు కూడా ఒక టూ త్రీ డేస్ ఆపారంట. ఫైనల్లీ వాళ్ళ మామయ్య గుంటూరు సైడ్ వెళ్ళాడు, గుంటూరులోనే ఉన్నారు పోలీసు కదా. ఇంకా ఆయనకైతే ఫోన్ చేస్తే ఆయన అంటే వీళ్ళు వెళ్ళకుండా వీళ్ళు వెళ్ళకుండా ఆయనకి ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా ఇట్లా పలానా సాట ఉంది పలానా ప్లేస్ అక్కడికి వెళ్ళండి అని అంటే వాళ్ళు వెళ్ళి చేస్తే అసలు అక్కడ టీ కొట్టు కానీ లారీ కానీ ఎట్లాంటిది కూడా లేదంట, ఖాళీ ప్లేస్ ఉంది. ఆ చుట్టుపక్కల కూడా ఎంత ఎతికి చూసారంట. ఇంకా ఫైనల్లీ అక్కడ ఏమీ లేదు, మిమ్మల్ని ఎవరో మోసం చేశారని చెప్పి ఆయన గుంటూరు నుంచి రాగానే వీళ్ళు ఇంటికి వచ్చారు. ఇంకా టూ ల్యాక్స్ పోయిన తర్వాత వాళ్ళు ఇంకా బాధలో ఉంటారు కదా, అసలు ఏం జరిగింది ఏంటని అంటే జరిగింది మొత్తం చెప్పారు. చెప్పాక ఆయన పోలీసు కదా కేసు పెడతానంటే కేసు వద్దు అని చెప్పి ఈయన వెనక తగ్గాడంట. ఆయన కూడా కేసు వద్దని చెప్పేసి నాకు అంటే పోలీసులు అంటే కొంచెం ఎంక్వైరీ తీస్తారు కదా, అట్లా ఎంక్వైరీ తీయంగా వాళ్ళకి కలకత్తా వాళ్ళు ఒక పెద్ద ముఠ అంటది, వాళ్ళందరూ కలిసి మోసం చేశారు. అది అంతా కూడా ఒక fraud. చాలా మీరు ఇప్పుడు కేసు పెట్టినా కూడా ఈ రెండు లక్షలతో వదిలేసేసుకోండి, కేసు పెట్టినా కూడా ఇంకా ఎక్కువ మనీ లాస్ అవుతారు, మీరు జాగ్రత్తగా ఉండండి అది ఇది అని చెప్పేసి ఆయన అయితే కేసు కూడా పెట్టద్దని చెప్పారంట. వీళ్ళకి జాగ్రత్త చెప్పారు. అట్లా అది అయితే అయిపోయింది. ఆయన నాకేమనిపించింది అంటే తను ఇంకా చాలా బాగా చెప్పింది, మనకి వీడియో లెంత్ అవుతుందని నేను చాలా తక్కువగానే చెప్పాను. అయితే ఇది మొత్తం విన్నాక నేను తనకేం చెప్పానంటే ఒక్క పదివేలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఆ కలకత్తానో లేకపోతే వాళ్ళకి ఏదో ఒక పేరు చెప్పుంటారు కదా పలానా ఊరిని చేసి, అక్కడికి వెళ్ళి చూసుకొని రావచ్చు కదా ఆయన అని ఒక చిన్న డౌట్ అనమాట. బయట.